మనకు అన్న వాళ్ళు అయితే ఇక్కడే ఉన్నారు. మొత్తం ఎక్కడి నుండి వచ్చారు ఒకసారి డీటెయిల్స్ కూడా కనుక్కుందాం. నమస్తే బ్రదర్, ఎక్కడి నుండి వచ్చారు?
మన నలభై
ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
మేము వచ్చి వారం రోజులు అవుతుంది, స్టార్ట్ అయ్యి వారం రోజులు అవుతుంది.
అంటే మీకు తిప్పి తిప్పి ఇప్పించడం జరిగిందా లేకపోతే
తిప్పి తిప్పి ఇప్పించారు.
మొత్తం ఇరవై గేదెలు తీసుకున్నారు,
రైతు రైతుల దగ్గర ఇప్పించారు, బయట ఇప్పించారు, తిప్పి తిప్పి ఇప్పించారు.
బయట ఇప్పించాం. అంటే మీరు ఫుల్ సాటిస్ఫైయా? అన్న వాళ్ళు అయితే మనకి రెండోసారి అంటే రావడం, అంటే మీకు ఉండడానికి తినడానికి ఏమైనా ఇబ్బంది ఏమైనా జరిగిందా?
ఫుల్ చార్జ్, అన్ని ఇబ్బంది ఏం లేదు, అన్ని కంఫర్ట్గా చూసుకున్నారు.
కంఫర్ట్గా చూసుకున్నారు. మీకు ఒకసారి గేదెలు కూడా చూపెట్టండి బ్రదర్, మీరు ఏమేమి తీసుకున్నారు?
ఈ ఇక్కడ నుంచి అక్కడ దాకా
మొత్తం ఇరవై గేదెలు అయితే ఇంకా వచ్చేవి కూడా ఉన్నాయండి. మీకు నేను వాటిని కూడా వీడియోలో యాడ్ చేస్తాను. చాలా అంటే చాలా మంచి గేదెలు తీసుకున్నారు. మనకి చూసుకోవచ్చు. మీరు అంటే రెండు పూట్ల పాలు చూసారా?
మూడు బోట్ల కొన్ని చూసాం, రెండు బోట్ల కొన్ని చూసాం,
అంటే ఎన్ని ఎన్ని పాలు చూసారు మ్యాక్సిమం?
ఎయిట్ ఎయిట్ చూసాం, లెవెన్ లెవెన్ చూసాం.
లెవెన్ లెవెన్ పర్ టైం అంటే
పర్ టైంకి లెవెన్ లీటర్స్ చూసాం, పర్ టైంకి ఎయిట్ లీటర్స్ చూసాం, నైన్ లీటర్స్ చూసాం.
మనకి ఇప్పుడే కడుతున్నారు బయట. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉంది. ఏ గేదైనా చూసుకోవచ్చు, పూర్తి టైట్ అడ్డర్.
రైతులందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూసుకోవచ్చు. ముందైతే మాట్లాడింది చూసారు కదా, పవన్ అయితే ఈ వీడియో పంపించారండి. ఇతనైతే హిస్సార్ దగ్గర ఉంటాడంట, మన telugu అతనే హిస్సార్ దగ్గర ఉంటాడు. జీంద్ హిస్సార్ రోహతక్ డిస్టిక్లో అయితే గేదెలు అయితే ఇప్పిస్తుంటాడని కూడా చెప్పడం జరిగింది మనకి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయని చెప్పారు. ముందైతే రైతులు అయితే మన telugu రైతులు వెళ్ళి అక్కడైతే కొనుగోలు చేశారంట. అంటే haryana వాళ్ళలాగైతే మనకి ఇప్పిరంట. మీ ఏదనుకుంటే అదైతే ఇప్పిస్తారంట. నాలుగు రూములు చెక్ చేసి దా పాలదారాలు చూపించి అట్లాగే మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇప్పిస్తాడు అని కూడా చెప్పడం జరిగింది మనకి. రేటు విషయానికి వస్తే మాత్రం లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై మధ్యలో దొరుకుతాయని కూడా చెప్పడం జరిగిందండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీని బట్టి దాని పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారు. క్వాలిటీ బఫెలోస్ అయితేనే ఇప్పిస్తామని కూడా మనకైతే పవన్ చెప్పడం జరిగింది. పన్నెండు నుంచి పద్దెనిమిది ఇరవై లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్ కూడా వీళ్ళ ఫామ్లో వీళ్ళ దగ్గర అయితే ఉంటాయంట. ఇతనైతే ఇప్పిస్తాడని కూడా చెప్పడం జరిగింది. ఓకే, మీకు ఒకవేళ అవగాహన తక్కువ ఉన్నా కూడా ఈ తమ్ముడు అయితే చూపిస్తాడంట. మంచి క్వాలిటీ గల నాలుగు రూములు సమానంగా ఉండి పాలదారులు అన్నీ కూడా చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అంటే రెండు గేదెలు మూడు గేదెలు ఎన్ని తీసుకున్నా కూడా పంపిస్తారని చెప్పారండి. అంటే పది అంటే పదే తీసుకోవాల్సిన పని లేదు. అంటే వీళ్ళ వీళ్ళ దగ్గరికి అయితే వస్తూ వెళ్తుంటారంట, రైతులు వెళ్తుంటారంట. ఒక్కొక్కరు రెండు మూడు ఐదు అట్లా తీసుకున్నా కూడా మొత్తం యాడింగ్ చేసి ఒక పది గేదెలు తొమ్మిది గేదెలు లోడ్ అయితే చేసి పంపిస్తుంటాడంట. లోడుకు వచ్చేసి మనకి తొమ్మిది గేదెలు కానీ పది గేదెలకి వస్తాయంటే తెలంగాణకైతే పదమూడు వేలు పడుతుందంట. ఒక గేదెకు వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే పదమూడు పదమూడు వేలు పడుతుందంట. అట్లాగే ఆంధ్రాకైతే మనకి పదిహేను నుంచి పదహారు వేలు అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుందని చెప్పారు. దూరాన్ని బట్టి ఉంటుందండి ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడైనా కూడా మనకు దూరాన్ని బట్టి ఉంటుంది. మీకు ఎవరికన్నా ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలంటే మాత్రం రోహతక్, హిస్సార్, జీందులు అయితే ఈ డిస్టిక్లో haryana లోని ఈ డిస్టిక్లో అయితే పవన్ అయితే గేదెలు ఇప్పిస్తాడని మనకి ఈ వీడియో పంపించారండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే మాత్రం teluguలోనే మాట్లాడతారు. మీకు డీటెయిల్స్ కావాలన్నా పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి ఎక్కడ ఉన్నారు ఏంటి అని ఒకసారి చూడండి. క్వాలిటీ వాళ్ళ వాళ్ళ దగ్గర బఫెలోస్ ఎట్లా ఉన్నాయి క్వాలిటీ చూడండి. క్వాలిటీ చూసి అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, మంచి గేదెలు అయితే తీసుకోండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.